నమస్తే.
అమ్మ, చాలా మంది కూడా అమ్మవారి పూజ ఈ మధ్యలో అందరూ చేస్తున్నారు.
ఓకే. అవును.
లలితాదేవి అవ్వచ్చు, ప్రత్యంగిర అవ్వచ్చు, వారాహి అవ్వచ్చు, లక్ష్మి అవ్వచ్చు, దుర్గా అవ్వచ్చు. అమ్మవారి పూజ ప్రశాంతంగా చేసుకొని అమ్మవారు సంపూర్ణ అనుగ్రహాన్ని పొంది మనం అనుకున్న కార్యాలు సిద్ధించాలంటే పాటించాల్సిన నియమాలు ఏంటమ్మా?
చాలా చక్కని ప్రశ్న. అయితే స్త్రీలకు అమ్మవారు కొంగు బంగారం అంటారు. ఎందుకు అంటే గబుక్కున స్త్రీ యొక్క బాధ స్త్రీయే తెలుసుకుంటుంది కాబట్టి అమ్మవారిని ఎక్కువగా మనం పూజిస్తాము. ప్రతి స్త్రీ శ్రావణ మాసం దగ్గర నుంచి ప్రతి ఒక్క మాసము అమ్మవారిని మన వదిలిపెట్టము. అంత అనుబంధము ప్రతి అమ్మవారితోనూ ప్రతి స్త్రీ కలిగి ఉంటుంది. ఏదో ఒక సందర్భంలో స్త్రీ అంటే ప్రతి స్త్రీ అమ్మవారి ఆలయం చూడని ఆడ ముత్తైదు అనేది ఉండదు, ఆడపిల్ల కూడా ఉండదు. ఇది వాస్తవం. అయితే ఇక్కడ ఒకటి గమనించాలి, ప్రతి స్త్రీ కూడా ఇక్కడ అమ్మవార్లు రెండు రకాలు ఉంటారు. ఒకటి ఉగ్రమూర్తి అమ్మవార్లు, శాంతమూర్తి అమ్మవార్లు. ఉగ్రమూర్తి అమ్మవార్లు అంటే వారాహి అమ్మవారు, ప్రత్యంగిర అమ్మవారు, నవరాత్రులలో వచ్చే ధూమావతి అమ్మవారు, కాళీ అమ్మవారు, మహాకాళి అమ్మవారు, చండీ అమ్మవారు, ఇలాగా ఉగ్రమూర్తులందరినీ ఉపాసన చేసేటప్పుడు లేదా పూజ చేసేటప్పుడు అత్యంత నియమనిష్టలు కలిగి ఉండాలి. అందులోనూ స్త్రీలు మనకి కొన్ని అడ్డంకులు ఉంటాయి. ఆ అడ్డంకుల సమయాలలో ఈ అమ్మవార్లని పూజ చేస్తే కనుక ఉన్న మతి పోయి మతి చెడే అవకాశాలు కనబడుతున్నాయి. అటువంటి పనులకు సామాన్యమైన స్త్రీలు వెళ్ళరాదు. వారి యొక్క పూజలు సామాన్యమైన గృహిణులు చెయ్యకూడదు. ఎవరు చెయ్యాలి ముందు వాళ్ళ గురించి చెప్తాను. ఉగ్ర అమ్మవార్లని పూజించాలి అంటే కనుక వారు ఆ ఋతుక్రమాన్ని దాటిన వారై ఉండాలి. ఋతుక్రమం తప్పిపోయిన వాళ్ళు అంటే ఇంకా ఋతుక్రమం రాదు అన్న స్త్రీలు, అనగా యాభై ఏళ్ళు పైబడిన స్త్రీలు ఉగ్ర అమ్మవార్లని పూజించవచ్చు. సంసార బంధం లేని స్త్రీలు కూడా ఉగ్ర అమ్మవార్లని పూజించవచ్చు. సంసార బంధం ఉంటూ భర్త పిల్లలు ఇలాంటి ఉన్నవాళ్ళు ఉగ్రదేవతల జోలికి వెళ్ళకపోవడమే మంచిది. అంటే పూజా ప్రక్రియలు చేసేటప్పుడు మామూలుగా గుళ్ళకు వెళ్ళి నమస్కారం చేసుకోండి, మీరు అమ్మవారికి మీ కష్టం చెప్పుకోండి, అక్కడ ఏదైనా హోమాలు ఉంటే హోమాలు చేయించుకోండి. అలా ఒకసారి చేసుకోవడానికైతే పర్వాలేదు, కానీ నియమనిష్టగా ఇంట్లో పెట్టి, లేదా అంటే నేను నిత్యము ఆ తల్లిని చేస్తాను, వారాహి అమ్మవారిని చేస్తాను, లేదా ప్రత్యంగిర అమ్మవారిని చేస్తాను అని ఎవరో చెప్పారు, మా గురువు గారు చెప్పారు చేసుకోవచ్చు అని ఇలాంటి పొరపాటు పనులు మీరు గృహంలో చెయ్యకండి. ఉగ్ర దేవీ దేవతల ఫోటోలు మన ఇళ్లలో ఉండకూడదు. కాలభైరవుడు, నర ఉగ్ర నరసింహస్వామి, ఉగ్ర దుర్గాదేవి, కాళికాదేవి, కాళరాత్రి అమ్మవారు, ప్రత్యంగిర అమ్మవారు, వారాహి అమ్మవారు, ఇలాంటి ఉగ్రరూపాలైన దేవీ దేవతల ఫోటోలు మన పూజా మందిరంలో కానీ మన ఇంట్లో కానీ ఎక్కడా ఉండకూడదు. శాంతరూపులైన మహాలక్ష్మి అమ్మవారు, లలితా అమ్మవారు, ఆ తరువాత పార్వతీ అమ్మవారు, ఇలాంటి శాంతమూర్తులైన అమ్మవార్ల యొక్క ఫోటోలు పెట్టుకుని మనం పూజ చేయొచ్చు. ఆ పూజకు ప్రత్యేకమైన ఉపాసన అక్కర్లేదు. బహిష్టు అవుతున్న స్త్రీలు కూడా చక్కగా చేసుకోవచ్చు, ఆ ఐదు రోజులు మినహాయించి. దీనికి ఉపాసనకు సంబంధం లేదు, సిద్ధి పొందాల్సిన అవసరం లేదు. చక్కగా తెల్లవారుజామునే లేవడము, తలంటు స్నానం చేసుకోవడము, ఉతికిన మంచి బట్టలు వేసుకోవడము, ఆ తల్లిని లక్ష్మీ అమ్మవారైతే లక్ష్మీ స్తోత్రం కానీ, లేదా పార్వతీ అమ్మవారైతే పార్వతీ అమ్మవారి స్తోత్రాలు కానీ, ఇలా మీ యొక్క శాంత దేవతల యొక్క అష్టోత్తరాలు చదువుకోండి. వారికి నచ్చిన నైవేద్యాలు కనుక పెట్టుకున్నట్టయితే చాలా చక్కగా ఇల్లు శోభాయమానంగా ఉంటుంది. మనకి అంటే ఈ సంసార జీవితము ఉన్న వాళ్లకు ఉగ్రదేవతల జోలికి వెళ్ళవద్దు. అది చాలా అనుష్ఠానంతో ఉండాలి. మీరు తీసుకునే మంత్రాన్ని సిద్ధి పొందాలి. దానికి వేరే బ్రహ్మచర్యం పాటించాలి. దానికంటూ వేరేగా నియమ నిబంధనలు ఉన్నాయి. అవి రాత్రిపూట చెయ్యవలసిన అమ్మవార్ల తాలూకా పూజలు. ఆ అటువంటి పూజలు మేము చెయ్యగలము, మాకు ఆ శక్తి ఉన్నది అన్న వాళ్ళు మాత్రమే ఆ జోలికి వెళ్ళండి. అందులోనూ మీ గృహంలో చెయ్యకండి. చేస్తే చాలామంది అమ్మవార్లు ఉగ్రదేవతలు కదా, మీరు ఏ మాత్రం చిన్న పొరపాటు చేసినా అది మీ కుటుంబానికి శాపంలాగా వస్తుంది. ఎందుకు మనకి చాలామంది అమ్మవార్లు ఉన్నారు కదా, వాళ్ళని పూజ చేసుకుందాము. చక్కగా మంచి మనసుతో తెల్లని పువ్వులు, పసుపు పువ్వులతో ఉపవాసం ఉంటానంటే ఉపవాసం ఉండండి. నియమనిష్టలతో పొద్దున్నుంచి సాయంత్రం వరకు మంచిగా ఆ మనకి చాలా రకాల పూజా విధానాలు ఉన్నాయి. ఆ స్తోత్రం చదువుకోండి. నాకు అది కూడా కాదు, నాకు రాదు అని అనుకుంటే లలిత అమ్మవారిని పూజించేటప్పుడు ఓం శ్రీ మాత్రే నమః, దీనిలో బీజమంత్రాలు ఏమీ లేవు, చక్కగా చదువుకోవచ్చు. ఆ ఉగ్రదేవతలకి బీజమంత్రాలు ఉంటాయి. పొరపాటున కనుక ఒక్క మంత్రం తప్పు చదివారా మొత్తం నెత్తి అణిచేస్తుంది అమ్మవారు, అంటే పిచ్చి వాళ్ళను చేస్తుంది. కాబట్టి ఆ జోలికి సాధారణ స్త్రీలు మాత్రం వెళ్ళకండి. ఆ లక్ష్మీ అమ్మవార్లని లే పార్వతీ అమ్మవారిని, ఇంకా మనకి చాలామంది దేవతలు ఉన్నారు కదా, వాళ్ళని చక్కగా పూజించుకోండి, నియమనిష్టలతో ఉండండి. కానీ ఒక్కటి ఇక్కడ ఏ అంటే ఉగ్రదేవతలు కాకుండా శాంతమూర్తులను పూజించేటప్పుడు నియమనిష్టలు పెట్టుకోండి. ఆ పూజ చేసిన రోజు, పూజ కానీ వ్రతం కానీ నోము కానీ చేసిన రోజు ఆ ఉపవాసం ఉండండి, మాంసాహారాన్ని తినకండి, బ్రహ్మచర్యం పాటించినట్టయితే మీరు చేసే పూజకు విపరీతమైన విశేషమైన ఫలితాలు వస్తాయి. ఎలా అంటే బంగారానికి సువాసన జల్లితే ఎలా ఉంటుంది అలా ఉంటుంది. కాబట్టి ఇది ప్రతి ఒక్క స్త్రీ గుర్తుపెట్టుకొని ఆ ఐదు రోజులు పూజ మానేసుకుని మిగతా రోజుల్లో మీ యథాశక్తి అమ్మవారిని పూజించుకోండి. పెద్ద పెద్ద ఆర్భాటాలు అక్కర్లేదు. ఆ తల్లికి కావాల్సింది మీ మనసు, మీ భక్తి, ఈ రెండు మాత్రమే. ఇలా చేసుకుని ప్రతి స్త్రీ ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము, అష్టైశ్వర్యాలు, సౌభాగ్యంతో వెలసిల్లాలి అని కోరుకుంటూ నమస్తే.